హలో రామకృష్ణ స్పీకింగ్ నేనండి సీతనే ఏమిటి అనుకోకుండా ఎక్కడికి ఫోన్ చేసావు చేసిన పొరపాటు క్షమించమని అడుగుదామని సీత యావండి ఎంతో ప్రేమతో మీరు తీసుకొచ్చిన నెక్లెస్ ని మా నాన్నగారు మీ చేత్తో ఇప్పించారని అపార్థం చేసుకుని వద్దన్నాను తర్వాత నిజం తెలుసుకున్నాను మీలాంటి మంచి మనిషిని ఎంతకాలం బాధ పెట్టినందుకు నన్ను క్షమించండి అవే మాటలు సీత ఆలు మధ్య ఉండాల్సింది మన్నింపులు క్షమాపణలు కాదు ప్రేమ అనురాగం ఈ రోజు సాయంకాలం నీకు నచ్చిన చీర కట్టుకుని మీకోసం ఎదురు చూస్తుంటాను తొందరగా రావాలి తప్పకుండా వస్తాను సీత ఈ రోజు మన జీవితంలో మరుపురాన్ రోజుగా మారాలి అయితే ఆరు గంటలకు రావాలి ఎంత పనున్నా ఎలాంటి పరిస్థితి వచ్చినా మీరు వచ్చే తీరాలి లేకపోతే నా మీద ఒట్టు తప్పకుండా వస్తానుగా ता హలో రామకృష్ణ అయ్యారు ఏమిటి సింహాచలం నువ్వు చెప్పేది డాక్టర్ ఫోన్ చేసావా నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను నువ్వు మాత్రం ఆయన దగ్గరే ఉండు డాక్టర్ గారు ఎలా ఉంది ఆయన పరిస్థితి ఒక రకంగా సీరియస్ గా ఉందని చెప్పాలి ఇది రెండోసారి హార్ట్ అటాక్ రావటం ఇంజెక్షన్ ఇచ్చాను డాక్టర్ తప్పనిసరి అయితే హాస్పిటల్ తీసుకెళ్దాం చెప్పండి ప్రస్తుతం హాస్పిటల్ తీసుకెళ్ళినా పెద్దగా పలితీ ఉండదు రెండు గంటలకు ఒక ట్యాబ్లెట్స్ అప్పును వాడాలి తెలిసిన వాళ్ళు ఎవరైనా దగ్గరుండి ఈ రాత్రి అంతా జాగ్రత్తగా చూసుకోవడం చాలా అవసరం ఈ రాత్రి గడిస్తే గండం గట్టెక్కినట్టి సరే డాక్టర్ రండి డాక్టర్ ఇక మీరు వెళ్ళండి లేదు సింహాచలం ఈ రాత్రికి నేను ఇక్కడే ఉంటాను కావలసిన మనుషులకు కష్టం వచ్చినప్పుడు మనం కాకపోతే మరెవరు చూసుకుంటారు అభిమానం గౌరవం గనకనే ఆయనకి నేనంటే ప్రాణం అనేది ఒకప్పటి మాట ఇప్పుడు నన్ను ఆయన కావాలనే దూరం చేసుకున్నారు నేనేం తప్పు చేయకపోయినా నా మీద నింద వేసి నన్ను తన కంపెనీలోంచి తీసేశారు సమయం వచ్చింది కనుక మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను ఏమిట్రా మీ మంచి కోరి మీరు బాగుండాలని ఆయన తన కంపెనీలోంచి మిమ్మల్ని తీసేశారు బాబు అవును బాబు మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండాలంటే మీకు ఎక్కువ డబ్బు అవసరమని ఆయనకి తెలుసు ఊరికే ఇస్తే మీరు తీసుకోరని తెలుసు జీతం పెంచి ఇద్దామంటే మీరు ఒప్పుకోరని తెలుసు అందుకని గోపాలం బాబుతో మాట్లాడి ఎక్కువ జీతానికి మీకు ఉద్యోగం ఏర్పాటు చేసి ఇక్కడ కావాలని మిమ్మల్ని నానా మాటలు అని ఉద్యోగం నుంచి తీసేశారు బాబు సింహాచలం నువ్వు చెప్పేదంతా నిజమా నిజం బాబు నా అల్లుడు చెడ్డవాడని నన్ను తిట్టుకున్నా పర్వాలేదు ఎక్కువ జీతంతో అతను ఆనందంగా ఉంటే అంతే చాలు అన్నారు బాబు అయ్యారు ఎలా ఉంది మావి గారు మీకు ఎంతసేపు అయితే కృష్ణ వచ్చి కృష్ణ బాబు నిన్న రాత్రే వచ్చానండి మీకు గుండిపోటు రాగానే అటు డాక్టర్ గారికి ఇటు కృష్ణ బాబుకి ఫోన్ చేశానండి అంటే అప్పటి నుంచి ఇక్కడే ఉన్నావా కృష్ణ ఒక్క క్షణం కూడా నిద్రపోకుండా మీ పక్కనే కూర్చొని టైం ప్రకారం మాత్రలు ఇస్తూ రాత్రి అంతా మీకోసం జాగారం చేశారండి బాబు కృష్ణ సొంత బిడ్డలు సైతం కన్నవాళ్ళని పట్టించుకొని ఈ రోజుల్లో నువ్వు రాత్రి అంతా నా కోసం నిద్రాహారాలు మాని సేవ చేశావంటే మావయ్య గారు మీరు నాకు చేసిన ఉపకారం ముందు నేను మీకు చేసింది చాలా తక్కువ బాబు కృష్ణ అవును మావయ్య నాకు బ్రతుకునిచ్చారు మీ కూతుర్ని నాకు భార్యగా ఇచ్చారు ఇంకా మేలు చేయడం కోసం మీ దగ్గర నుంచి తీసేసి వేరే చోట ఉద్యోగం ఇప్పించారు అప్పుడు నాకు మంచితనానికి అర్థం తెలిసింది కోసం ఎదురు చూస్తూ ఉంటుంది మామయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు గుండు జబ్బు వచ్చిందని సీతకు తెలియనివ్వకూడదు అసలే తల్లి లేని పిల్ల పంతాలు పట్టింపులు ఎన్నున్నా ఈ విషయం తెలిస్తే తను తట్టుకోలేదు అందుకే ఈ సంగతి సీతకు తెలియనేనని నాకు మాటివ్వాలి అలాగే మావయ్య అలాగే బాబు వస్తాను పెళ్ళి జాగ్రత్త రాత్రి ఇంటికి రాలేదే ఒక ముఖ్యమైన పని పనుండి రాలేదు ఆఫీస్ కు ఫోన్ చేశాను ఆరింటికి వెళ్ళిపోయారట ఎక్కడికి వెళ్ళారు నన్ను ఏమి అడక్కు నేనేమి చెప్పలేను రాత్రి తెల్లవారులో మీకోసం వెయ్యి కళ్ళుతో కోటి ఆశలతో ఎదురు చూసిన భార్యని మీరు ఎక్కడికి వెళ్ళారు అని అడిగే హక్కు లేదంటారా ఇప్పుడు హక్కులు అధికారాల ప్రసక్త అనవసరం నువ్వు ఎదురు చూస్తుంటావని తెలుసు బాధపడతావని తెలుసు కానీ చెప్పలేని కొన్ని కారణాల వల్ల నేను రాలేకపోయాను నన్ను క్షమించు రాత్రంతా ఇంటికి రాని మగాడు భార్యకి నిజం చెప్పలేకపోయాడంటే అందుకొక్కటే కారణం ఉంటుందని భార్య తెలుసుకోగలదండి అంటే ఏమిటి నువ్వు అనేది కట్టుకున్న దానికి వస్తానని మాట తప్పి మీరు చేసిన పని మరో ఆడగన్ దగ్గరికి వెళ్ళడమే సీత తొందరపడి పొరపాటుగా నిందలు వేకు నేను నువ్వు అనుకున్న తప్పు మాత్రం చేయలేదు నా మాట నమ్ము నేను అబద్ధం చెప్పి నిజమని నమ్మమంటే నేను నమ్ముతానండి సీత నేను చెప్పేది అబద్ధం కాదు మరి నిజమేమిటా చెప్పండి నిజమేమిటో చెప్పే పరిస్థితిలో నేను లేదు నిజమేమిటో ఎలా చెప్తారో ఎందుకు చెప్తారో సొమ్ముకో ఆశపడే బజార్ మనిషితో రాత్రంతా కులికొచ్చిన భర్త భార్య దగ్గర చెప్తాడండి అబద్ధమే చెప్తాడు సీత భార్య భర్తల మధ్య ఉండవలసింది నమ్మకం భర్త మాట భార్య భార్య మాట భర్త నమ్మలేని రోజున వాళ్ళ మధ్యలో ఉన్న బంధం తీగిపోతుంది నమ్మకం అనేది నిజం చెప్పే మనుషుల మీద ఉంటుంది కానీ అబద్ధం చెప్పే మనిషి మీద కాదండి అబద్ధం అనే పునాదుల మీద కట్టుకున్న మన సంసారం అనే భవంతిని మరో పెద్ద అబద్ధం చెప్పి కూర్చు పారేసింది మీరే రండి మీరే చెప్పండి రాత్రి వస్తానని చెప్పిన ఆయన కోసం కంటి మీద కులక లేకుండా ఎదురు చూసి నేను ఎందుకు రాలేకపోయారని అడగడం తప్ప లేదమ్మా నీ తప్పేం లేదు ఏరా కారణం చెప్పలేనంత రాత్రి అమ్మ అడిగిందని కొట్టడానికి నీకు చేతలు ఎలా వచ్చేరా ఒళ్ళు పొగలెక్కితే తెల్లాన్ని తలడానికి చేతులు కళ్ళు అన్ని వస్తారా రాత్రంతా అడ్డమైన తిరుగుళ్ళు తిరిగి అమ్మాయి ప్రశ్న అడిగిందని విరుచుపడతారా భ్రష్డా నువ్వు రాకపోవడానికి సభ్యమైన కారణం అంటూ ఉంటే అదేమిడో చెప్పరా ఇతరులు నిలదీసి అడిగినంత మాత్రం ఎలా చెప్పగలరు సార్ జాలియా నిద్ర లేని మోహన్ చూస్తుంటే తెలియడం లేదు రాత్రంతా బ్రహ్మాండంగా గడుపుంటాడు పెథా వేషాలు వేసిన చాలక నీ తప్పుని గిచ్చుకోవడానికి అడ్డం అవకాశం దొరికింది కదా అని కాకులాగా అందరూ నన్ను పొడుచుకు తినాలని చూడకండి మీకేం తెలుసని మాట్లాడుతున్నారు పెళ్ళైన దగ్గర నుంచి నాలో నేను ఎంత ఆవేదన అనుభవిస్తున్నాను మీలా ఎవరికైనా తెలుసా పేరుకు మాత్రం ఈవిడ పెళ్లంగా ఉన్నా పడగదిలో మా ఇద్దరి మధ్య ఏ విధమైన సంబంధం లేకపోయినా అందరి ముందు ఆనందంగా ఉండటానికి నటించడానికి నాలో నేను ఎంత నరకం అనుభవిస్తున్నాను మీలో ఎవరికైనా తెలుసా కట్టుకున్న ఆడది పట్టుదలతో ఈ రోజు వరకు నన్ను ముట్టుకోలేదన్న విషయం మీకు తెలుసా అయినా నేను ఆమెను ప్రేమిస్తున్నాను గనుక ఆమెకు అన్యాయం చేయలేను గనుక ఈ క్షణం వరకు పరాయి అడగలు ఒక్క కన్నెత్తైనా చూడలేదన్న నిజం మీలో ఎవరికైనా తెలుసా ఒక్క రాత్రి నేను ఎందుకు రాలేకపోయానో చెప్పలేనంత మాత్రాన నేను తప్పు చేసినట్టుగా కన్నవాళ్ళు భావించారు పరాయి వాళ్ళు భావించారు ఆఖరికి కట్టుకున్నది భావించింది మగాడిగా నా ఓర్పుకు హద్దుంటుంది మనిషిగా నా సహనానికి ఓ ఉంటుంది ఈ రోజు నా వాళ్ళు అనుకునే వాళ్ళంతా నన్ను వేలెత్తి చూపించారు నా ఓర్పు చచ్చిపోయింది నా సహనం నశించిపోయింది ప్రేమ అనే బంధం తెగిపోయాక మగవాడన్న వాడు తెగించాక ఏం చేస్తాడో ఎలా మారిపోతాడో ఇక నుంచి నీకే తెలుస్తుంది నీకే కాదు నన్ను అన్యాయంగా ఆడిపోసుకున్న అందరికీ కూడా నేను మారిపోతే ఏమవుతానో చూపిస్తాను వస్తాను ఏమిటా సమాచారం నువ్వు చెప్పేది నిజమా అవును బాబు అమ్మాయిగారు మిగతా వాళ్ళు చేసిన కూడా ఓకే కృష్ణ బాబు మనసు విరిగిపోయింది ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు బాబు తొందరపడి అమ్మాయి తప్పు చేసింది తప్పు చేసింది నేను కదా నా ఆయన అబద్ధంతో కట్టిన తాళికి తల ఉంచాను అంతస్తులో ఆయన నిల్లాలుగా బ్రతకటం అలవాటు చేసుకున్నాను మనసు మార్చుకుని ఆయనే దేవుడు అనుకునే క్షణంలో నన్ను నా ప్రేమని నిర్లక్ష్యం చేశారు నిన్న రాత్రంతా అంతా దేంతోనూ గడిపి నా గుండె గాయం చేశారు అది కాదు ఆ అట్టగాడికి రాత్రంతో ఎక్కడికి ఎక్కడికెళ్ళారా ఏం చేశారు అని అడిగితే కనీసం జనాభా చెప్పకపోతే దాని అర్థం ఒకటి చెప్పండి చెప్పమంటావా శంకరయ్య అలా నీ కొడుకు వెళ్ళిపోయాడు అంటే అతను మహానుభావుడయ్యా మహోన్నతుడని అర్థమయ్యా నాన్న ఏంటి పేరు అనేది అవునమ్మా అతను చిన్నవాడైనా చేతులు ఎత్తి దండం పెట్టవలసినంత పెద్ద మనసు గల వాడమ్మా తైనవి ఇంకా కలిసి కూర్చోండి రాత్రి అంతా అడ్డ వెనక్ తెలికు తెలికొచ్చే మనిషి వాళ్ళే అభయ తొందరపడే నిందల వేసి కాపురాలో నిప్పులు పోసుకునేది నీలాంటి ఆడవాళ్ళేనే రాత్రి అంతా అతను ఎక్కడ గడిపాడు అనుకున్నావు నీ తండ్రికి గుడ్డు చప్పొచ్చి చావు బతుకుల్లో మంచం పడితే తెల్లవాళ్ళు నిద్రాహారం లేకుండా సేవలు చేస్తూ గడిపాడు చెప్పలేదు నిజం నీకు తెలిస్తే నువ్వెక్కడ కన్నారు పడి కన్నీరు పెట్టుకుంటావునని చెప్పొద్దని అతని దగ్గర మాట తీసుకున్నాను నాకు ఇచ్చిన మాట కోసం మీరు నానా మాట్లాడినా అతను నిజాన్ని బయట పెట్టలేదు ఇప్పటికైనా అర్థమైందా అతను ఎలాంటి మనిషి సీత నీ అహంకారాన్ని అహంభావాన్ని భరిస్తూ నీ పంతాన్ని పట్టుదలని సహిస్తూ ఇంతకాలం నువ్వు ఏ సుఖం అందించకపోయినా నిన్నే తన గుండెల్లో పెట్టు దాచుకున్న అతన్ని నువ్వు నిందించడం చాలా ఘోరం నేరం నా కూతురికి బుద్ధి లేకపోవచ్చు మీ అందరు బుద్ధి ఏమైందయ్యా మీలో ఎవరు కుటుంబాన్ని పట్టించుకోక రూపాయి సంపాదించక మీ ఇష్టం వచ్చేటట్టు తిరుగుతుంటే మీ అందరికీ ఇంత తిండి పెట్టిన మనిషా అతను కన్నవారి కోసం ఎండనక వాననక కష్టపడ్డ మనిషే అతను అలాంటి మనిషిని గురించి నిజం తెలుసుకోక అవమానించడానికి మీకు బుద్ధి ఉండద్దు సీత తెగే వరకు దేన్ని లాక్కూడదమ్మా తెగించే వరకు ఏ మనిషిని బాధ పెట్టకూడదు నిజంగా తప్పు చేసిన భర్తను సైతం క్షమించగలిగే గొప్ప మనసు ఉండాలమ్మా భార్యలకి అంతేగాని ప్రతి చిన్న తప్పుకి పెద్దగా గొడవ చేసుకుంటే ఈ లోకంలో ఏ కాపురం నిలబడలేదు తల్లి ఏ కాపురం నిలబడలేదు అర్థమైంది ఇప్పుడు అర్థమైంది అమ్మయ్యారా అమ్మయ్యారా కొంప మునిగిపోయింది ఏమిటయ్యా ఏం జరిగింది ఏం జరిగిందో చెప్పమయ్యా కృష్ణబాబు ఆ టైపిస్టు పెళ్లిట్లో మకాం పెట్టారట ఆమె పెళ్లి కూడా చేసుకుంటా లేదు అలా జరగడానికి వీలు లేదు నాన్న ఆయనకి ఇప్పుడే నేను ఫోన్ చేసి మాట్లాడతాను నా తప్పులన్నీ మందించమని అవసరమైతే ఏ శిక్షణ విధించమని కోరుతాను నేను తగ్గించుకుంటాను హలో హోమ్ నేను కృష్ణ గారి మిసెస్ ని ఆయనతో ఒకసారి మాట్లాడాలి సారీ ఆయన బిజీగా ఉన్నారు ఇప్పుడు మాట్లాడడానికి వీలుండదు ప్లీజ్ చాలా ముఖ్యమైన విషయం అంతని మాట్లాడాలి నేను ఆయన పర్సనల్ సెక్రటరీని మీతో మాట్లాడడానికి వారి ఖాళీ లేదట ఆయనే చెప్పమన్నారు హలో నువ్వేం బాధపడకు అబ్బాయి తప్పకుండా వచ్చేస్తాడు మెంబర్స్ ఓ నా ప్రియమైన కుటుంబ సభ్యులారా హరియు మీరంతా ఎలా ఉన్నారు ఏమిటి అలా చూస్తున్నారు ఓహో కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా ఉన్నారా అని చూస్తున్నారా డాలింగ్ లేకెందుకు విషయం చెప్పండి ఓ యా స్వస్తి శ్రీ చందమాన సంవత్సర సారీ నోరు తెరట్లేదు డాష్ డాష్ లగ్నం మందు వధువు చిరంజీవి సౌభాగ్యవతి లిల్లుని వరుడు రామకృష్ణకిచ్చి పెళ్లి చేయడానికి తామే నిర్ణయించుకున్నారు కాబట్టి ఆ ముహూర్తమునకు మీరందరూ లక్ష్మి కళ్యాణ మండపనకు ఇచ్చేసి క్యూము నిలబడి ఆశీర్వదించ ప్రార్థన యువ శుభదం

నేను ఆడే నాటకంలో పాలు పంచుకున్న నాకు సహాయం చేసినందుకు చాలా థ్యాంక్స్ ఈ పాటికి మా వాళ్ళల్లో పూర్తి మార్పు వచ్చి నా కోసం వెతుకుతూనే ఉంటారు ఏమిటి సింహాచలం ఏం జరిగింది మనం సరదాగా మీ వాళ్ళు ఏడిపించడానికి అచ్చు వేసిన శుభలేఖలు వాళ్ళు నిజమని నమ్మి లక్ష్మీ కళ్యాణ మండపానికి చిన్న సైన్యంగా వెళ్ళిపోయారు అక్కడ కలెక్టర్ గారు అమ్మాయితో పోలీస్ ఐజీ గారు అబ్బాయి ఏం గొడవలు జరిగిపోతుందో ఏమో ఏమండి ఇదేనండి మీ వాడు పెళ్లి చేసుకోబోతున్న కళ్యాణ మండపం శుభలేఖలు అయిపోయే ఉంది ఏమిటయ్యా చాలా పెద్ద బందోబస్తు పెట్టాడు ఆ వెధవా నేను వచ్చి వాడి చెవి మెలు పెట్టి సప్తస్వరాల్లో ఏడిపించి ఎక్కడ ఇచ్చుకుపోతానని పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశాడు ఇంటి దొంగ రాసుకెళ్ళి రాసిన ముహూర్తం దగ్గర పడుతుంది ఎలాగైనా పెళ్లి ఆపాలి పదండి అన్న ఏమండి ఆలస్యం చేస్తే అమ్మాయి అన్యాయం జరిగిపోతుంది పదండి అవునా దూసుకెళ్ళి అన్నయ్య రెక్క చొక్కా పుచ్చుకుని ఇచ్చిన వచ్చి ఆలస్యం చేస్తున్నారు కావాలంటే మగాల మధ్యనే నేను ఉంటాను మగాల మధ్యకేలే అవకాశం పోస్తున్నాను కాసుకుచాం ఆగగల ఏమండి సూత్రధారం టైం దగ్గర పడుతోంది పదండి నాన్నా చారిపోయే జీవితం మీద ఎవరిది కాదు అనక మీ రంద్రాలు చిత్తునరు కానీ ఆలసించేస్తే జీవితం అయిపోతుంది నేను అందుకే నేనే ముందు వెళ్తాను రైట్ ఈ పెళ్ళి రావాడి ఆపండి అవసరం వస్తే మీ అందరి కాల్చి పారేస్తాను అంతే అంతే ఆ ఇన్స్పెక్టర్ చూడండి ఎంత టిమ్ముగా ఉన్నాడు గిమ్ము అలా ఉంటే నిన్ను కాల్చేస్తాను ఈ పెళ్లి ఆగిపోయే వరకు కకా అవి కట్ చేసేయాలి పద పద

తో పాటు ఈ పెళ్ళి నాపేయండి లేదా చూస్తూ చూస్తూనుకుంటారు మీరు షూట్ చేసి నాన్ సెన్స్ అక్కడ నలుగురు ఆడవాళ్ళు పెళ్లి జరగడానికి వీలు లేదని గొడవ పెట్టుకున్నారు సార్ సార్ వాళ్ళందరినీ స్టేషన్ తీసుకెళ్ళండి ఓకే సార్ ఏమిటండి అంటే ఆయనకి ఫ్రెండ్ అయిపోతుందన్నమాట మీరే ఉద్దేశంతో పెళ్లి జరిగే చోట దాడి చేశారో నిజం చెప్పందే ఊరుకునేది లేదు కలెక్టర్ గారు అమ్మాయితో జరుగుతున్న నా కొడుకు మ్యారేజ్ ని ధ్వంసం చేయడానికి ప్రయత్నించిన మీరెవరవు పోలీస్ డిపార్ట్మెంట్ మీద పగబట్టిన మనుషుల లేకపోతే చెంబల వ్యాలీ ముఠానా అదేమి కాదు సార్ నేను గొప్ప సంగీత విధ్వంసండి సార్ ఇవాళ నుంచి వాయువాద్య కళాకారుని కావాలని స్టాప్ దట్ నాన్సెన్స్ అలాగే సార్ అమ్మాయి కూల్ గా నిడిస్తే ఉదిలే పెడతాను అవసరమైతే అండమాన్ बम్బిం చేయగలను అండమాన్ ఎందుకండి అన్నవరం పంపించేయండి మా నేటివ్ ప్లేస్ అదే షట్ అప్ ఐ విల్ కిక్ యు రాస్కెల్ ఏరే వీళ్ళంతా మా వాళ్ళే సార్ ఐ సీ ఈ గ్యాంగ్ కు రింగ్ లీడర్ నువ్వేనా అన్నమాట రింగ్ లీడర్ కాదు సార్ మా అబ్బాయి కృష్ణ షట్ అప్ ఇన్స్పెక్టర్ వీళ్ళిద్దరు కూడా దయలించండి సార్ సార్ చాలా సార్ ఇతీస్ వాళ్ళకేంటి సార్ అడిగా సార్ నేను చెప్పేది వినండి అసలు ఏం జరిగిందంటే ఏం చెప్పక్కర్లేదు నా కొల్ మండిందంటే షూట్ చేసి పరేయగలను కోటిగా నువ్వాటిగా ఇన్నాళ్ళు ఎక్కడ వచ్చేవరా ఇక్కడేది తెచ్చాను కానీ నువ్వు నాకు వచ్చిందో సాయం చేయాలరా సాయం అడుగు ఏమిటది మరేం లేదు వీళ్ళంతా మా వాట్ పెళ్లి పందిట్లోకి కళ్ళు తాగిన కూతురులా ప్రవేశించిన ఈ నీ అసలు ఏం జరిగిందంటే నువ్వు చెప్పే పథకం కానీ ఆ పోలీస్ ఆఫీసర్ పెళ్లి పందిట్లో మన వాళ్ళు చిందులు వేస్తే ఆ పోలీసు ఊరుకుంటారా ఊరుకోరండి మక్కలు ఎరగదని కదా మొక్కలకు ఆ భయమే అక్కలేదయ్యా ఈ ఊరు వచ్చిన ఐజీ నా చిన్ననాటి స్నేహితుడు నేను ఇక్కడ వాడికి తెలియదు అందుకే వాళ్ళ అబ్బాయి పెళ్లి కూడా నన్ను పిల్లలేదు అరెస్టులు జరిగి మన వాళ్ళందరికీ బుద్ధి వచ్చిన తర్వాత వాడితో చెప్పి వాళ్ళందరినీ నేను బయట తీసుకురావచ్చు ఇది బ్రహ్మాండం మొత్తానికి కట్టుకున్నదానికి కన్న కూతురికి బుద్ధి చెప్పడానికి మీ అల్లరి అల్లుడు నువ్వు కలిసి ఏమయ్యా ఇంతకీ మా శుభలేఖలు నీకెలా వచ్చేయ్ వచ్చాయి మీ కార్డులు కాదు సార్ మా మావయ్య ధైర్యం చెప్పడంతో ఇంట్లో వాళ్ళ మొహన్ కొట్టాను వీళ్ళందరూ బెడ్లు తీసాయి ఒరే కోటిగా ఇప్పుడు గనక ఉంటే వీళ్ళందరినీ జైల్లో వేయించాండరా భర్త అర్థం చేసుకోలేని భార్య కాపురాన్ని ఎలా నరకం చేసుకుంటుందో నాకు అర్థం ఏంటండి నన్ను మన్నించండి సీత చూడమ్మా భార్యాభర్తలు ఇద్దరు లా అండ్ ఆర్డర్ లాగా కలిసిమెలిసి ఉన్నప్పుడే కాపురం డిసిప్లిన్ గా ఉంటుంది నా అభిప్రాయం కూడా అదేనండి రేయ్ ఇంతకాలం మీ డిపార్ట్మెంట్ ద్వారా మానభంగాలు మధ్యలో జరుగుతాయని విన్నాను కానీ ఇప్పుడు మీ డిపార్ట్మెంట్ ద్వారా కాపురాలు కూడా చక్కబడతాయని అర్థమైందిరా ఒరే ఒరే మా డిపార్ట్మెంట్ మీద జోక్ లేసా ఇప్పుడు తీసిన బేడీలన్నీ